Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని, అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి, ఒకప్పుడు మీరే ఇంపార్టెంట్ అనుకున్న మీ పర్సన్కి ఇప్పుడు ఎందుకు ఇంపార్టెంట్ కావడం లేదు, ఎందుకు వద్దనుకున్నారు, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. ఇవన్నీ కూడా పెయిడ్ రీడింగ్స్ మాత్రమే. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తికి ఒకప్పుడు మీరే ఇంపార్టెంట్ అయ్యారు, మీరు తప్ప ఇంకెవరు ఇంపార్టెంట్ కాదు, వాళ్ళ లైఫ్లో మీకు ఇచ్చే ఇంపార్టెన్సే వేరు అన్న మీ పర్సను ఇప్పుడు మీరు ఎందుకు ఇంపార్టెంట్ కాలే అవ్వలేదు, మీరు ఇంపార్టెంట్ కాదనుకుని ఎందుకు వద్దనుకున్నారు, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. date of birth ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా, అలాగే ఇనీషియల్స్ ఉంటే ఇనీషియల్స్తో సహా తలుచుకోండి. అలాగే అప్పుడే ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి యాక్యురేట్గా. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకు సంబంధించిన రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్ అయితే ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు, లేకుంటే మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు, ఇదైతే గుర్తుపెట్టుకోండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి ఒకప్పుడు మీరే ఇంపార్టెంట్, మీరు కావాలి, మీరు లేకపోతే ఉండలేమన్న మీ పర్సను ఇప్పుడు మీరు ఎందుకు ఇంపార్టెంట్ కాదనుకుని వద్దనుకుని వెళ్ళిపోయారు, ఎందుకు వద్దనుకున్నారు, దీనికి సంబంధించిన రీడింగ్ చూద్దాం. Question, departure, fragile, memories, acceptance, marriage, make promise, warning, confusion, patience, clarification, final destination, opposing, rejuvenation, Togetherness, cross roads, holding on, holding on, heart beat, fresh start. Me partner ఎవరైతే ఉన్నారో ఒకప్పుడు మీరే చాలా ఇంపార్టెంట్ అని మిమ్మల్ని కొంతమందికి, అంటే ఎవరైతే కొంతమంది ఉన్నారో marriage అవ్వని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి marriage కమిట్మెంట్ కూడా ఇచ్చారు. అంటే మిమ్మల్ని లైఫ్ లాంగ్ మీతోనే ఉంటాను, మీరే ఇంపార్టెంట్ నాకు, మిమ్మల్ని marriage చేసుకుంటామని కూడా అన్నారు. Let be together for ever and marriage commitment కూడా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, marriage చేసుకుంటామని. లేకపోతే ఆల్రెడీ కొంతమంది సీక్రెట్ మ్యారేజెస్ చేసుకోవడం కానీ ఇవన్నీ జరిగినాయి. అలాంటిది ఇప్పుడు ఎందుకు మీరు ఇంపార్టెంట్ కాదనుకుని వెళ్ళిపోయారు, ఎందుకు ఇంపార్టెంట్ కాదనుకుని దూరంగా ఉంటున్నారు అంటే, ఇప్పుడు ప్రజెంట్ అయితే వాళ్ళు ఒక క్రాస్ రోడ్లో, అంటే మీ దగ్గరికి రాలేని సిచ్యువేషన్లో, అలాగే అటు అక్కడ ఉండలేని సిచ్యువేషన్లో ఉన్నారు. మీకు సంబంధించిన మెమరీస్ అయితే వాళ్ళని బాగా గుర్తుకొస్తున్నాయి. ఎందుకంటే మీ పార్ట్నర్ కావాలని మిమ్మల్ని మోసం చేసి అయితే మీ లైఫ్లో నుంచి వెళ్ళిన పర్సన్ అయితే కాదు. ఎందుకంటే మీరు నిజంగానే వాళ్ళకి లైఫ్లో ఇంపార్టెంటే, కానీ వాళ్ళ సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఆ సిచ్యువేషన్ అనేది వాళ్ళకి మీ దగ్గర ఉండలేని, అలా అని వెళ్ళిపోయి హ్యాపీగా ఉండలేని సిచ్యువేషన్ అయితే అయింది. అక్కడ వాళ్ళు బాధపడుతూనే ఉన్నారు. ఎందుకంటే మీతో ఉంటేనే వాళ్ళ లైఫ్ అనేది వాళ్ళకు కూడా హ్యాపీనెస్ అనేది ఉంది. ఎప్పుడు కూడా మిమ్మల్ని చాలా మంచిగా చూసుకున్నారు, చాలా హ్యాపీగా చూసుకున్నారు. ఎప్పుడు కూడా మీ ఇద్దరు విడిపోతారన్న థాట్ కూడా మీకు రాలేదు. కానీ దూరంగా మీ పార్ట్నరే మేబీ మీ సైడ్ నుంచి దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్ వస్తుందేమో అని అనుకున్నారు తప్ప మీ పార్ట్నర్ మిమ్మల్ని దూరంగా ఉంచే సిచ్యువేషన్ వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ అలాంటిది ఇప్పుడు దూరంగా ఉన్నారు అంటే మీరు ఇప్పుడు ఇంపార్టెంట్ కాలేదు అంటే ఇంపార్టెంట్ కాకపోవడం వల్ల దూరంగా ఉండడం కాదు, సిచ్యువేషన్స్ వల్ల మాత్రమే వాళ్ళు దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్ అనేది వచ్చింది. ఎందుకంటే మీరు ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని మీలో కొన్ని నెగటివ్నెస్ ఉన్నాయి, మీ కోపాన్ని కానివ్వండి, మీలో ఉన్న అగ్రెసివ్నెస్ని కానివ్వండి, మీ పార్ట్నర్ కూడా యాక్సెప్ట్ చేయగలిగే చేశారు. ఎందుకంటే కొన్ని కొన్ని మిస్టేక్స్ మీ సైడ్ నుంచి ఉన్నాయి, అయినా కూడా మీరంటే చాలా ఇష్టం ఉంది కాబట్టి మీ లైఫ్లో వాళ్ళు అంత మంచిగా మీ లైఫ్లో ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఒక మాట అనకుండా, మీరు ఏమన్నా అన్నా కూడా తొందరపాటుతో ఏదో ఒకటి అనడము, హర్ట్ చేసే విధంగా మాట్లాడకుండా ఉన్నారు. ఎందుకంటే మీ అగ్రెసివ్నెస్, మీ కోపం వల్ల చాలాసార్లు వాళ్ళు చాలాసార్లు హర్ట్ అయ్యారు. అయినా కూడా వాళ్ళు ఎప్పుడూ కూడా మిమ్మల్ని బాధ పెట్టే విధంగా మాట్లాడకుండా ఉండడము, మాట్లాడడం కానివ్వండి చేయలేదు అంటే రీజన్ ఏంటంటే వాళ్ళకి మీరంటే అంత ఇష్టం కాబట్టి మీకు ఎంతైతే ఇష్టం ఉందో వాళ్ళకి కూడా అంతే ఇష్టం ఉంది. కానీ మరి అంత ఇష్టం ఉన్నప్పుడు మరి దూరంగా ఉండడం ఎందుకు, ఎందుకు వెళ్ళిపోవడం అని అంటే కనుక వాళ్ళ సిచ్యువేషన్ అనేది కొంచెం బాగాలేదు కాబట్టి. ఎందుకంటే if you truly love me you will wait for me, I will be back. ఎందుకంటే తప్పకుండా ఇప్పుడు ఈ రోజు దూరంగా ఉండడానికి వాళ్ళ దగ్గర మెనీ రీజన్స్ ఉండొచ్చు, కానీ తప్పకుండా వాళ్ళు వెళ్ళిపోవడానికి రీజన్ ఏదైతే ఉందో తప్పకుండా మళ్ళీ తిరిగి వచ్చే ఉద్దేశం ఉంది. నిజంగా మీరు ఎక్కువగా love చేస్తే కనుక వాళ్ళ కోసం వెయిట్ చేయమని చెప్పి వాళ్ళు చెప్తున్నారు అనమాట, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ అనేది. ఎందుకంటే వాళ్ళ సిచ్యువేషన్ బ్యాడ్ ఉండడం వల్ల వెళ్ళారు కాబట్టి ఆ సిచ్యువేషన్ ఏదైతే ఉందో నిజమే, వాళ్ళు మరి వాళ్ళంతటా వాళ్ళే మీ లైఫ్లో నుంచి I'm leaving you from many reasons. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో ఉన్న రీజన్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మీ దగ్గర ఉండలేని సిచ్యువేషన్, అలా అని వెళ్ళిపోయి హ్యాపీగానే ఉన్నారన్నది లేదు. వాళ్ళు వెళ్ళి కూడా హ్యాపీగా ఏం లేరు, ఇక్కడ ఉండి కూడా బాధపడుతూనే ఉన్నారు దూరంగా ఉన్నా కూడా. సో మీరు అర్థం చేసుకోవాల్సిందల్లా వాళ్ళంతటి వాళ్ళే వెళ్ళిపోయారు. నిజంగా నా మీద ప్రేమ ఉంటే ఎందుకు వెళ్ళిపోవడము, ఒకవేళ ఏదన్నా ఉంటే చెప్పి వెళ్ళొచ్చు కదా అని అంటే మీరు చెప్తే మీరు అంత కూల్గా తీసుకునే పర్సన్ కాదు. ఎందుకంటే మీకు కొంచెం షార్ట్ టెంపర్ అండ్ అగ్రెసివ్నెస్ ఉన్న పర్సన్స్ మీరు. సో ఏదైనా చెప్పినా కూడా ముందు యాక్షన్ తీసుకున్న తర్వాత ఆలోచించుకునే పర్సన్ కాబట్టి అనవసరంగా మీ లైఫ్లో మీరు బాధ పెట్టుకుంటారు. కొంతమందిలో ఏంటంటే మిమ్మల్ని మీరు హర్ట్ చేసుకుంటారు. మీకు ఏదైనా emotional గా ఏదైనా మీరు అనుకున్నది జరగకపోతే మిమ్మల్ని మీరు హర్ట్ చేసుకుంటారు. మిమ్మల్ని ఏం మీరు ఏ విధంగా తీసుకుంటారో అన్న విధంగానే వాళ్ళు దూరంగా ఉన్నారన్నమాట. You are losing me because of your behaviour. మీరు అనుకుంటున్నారు మీరు ఎంతో ప్రేమగా ఉన్నారు, వాళ్ళే మిమ్మల్ని దూరం చేసుకున్నారు, సో నన్ను దూరం చేసుకోవడం నీదే తప్పు అన్న ఫీలింగ్లో మీరు ఉంటున్నారు. కానీ వాళ్ళు వాళ్ళంతటి వాళ్ళు మీ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవాలనుకోవడానికి మేజర్ ఇష్యూస్ అయితే లేవు. ఏదో థర్డ్ పార్టీ రిలేషను లేకపోతే ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఏవో ఉన్నాయి అని మాత్రం లేవన్నమాట. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అయినవో వాళ్ళకి. కానీ వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ వల్ల మాత్రమే వాళ్ళు మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. థర్డ్ పార్టీ రిలేషన్ అంటే మేబీ పేరెంట్స్ వల్ల కూడా దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్ వస్తుంది ఒక్కొక్కసారి. అలాంటి సిచ్యువేషన్ రావడం వల్ల మాత్రమే వాళ్ళు దూరంగా ఉన్నారు. I want to come closer and spend time with you. వాళ్ళకి మీతో రావాలని, మీతో మాట్లాడాలని, మీతో టైం స్పెండ్ చేయాలని చాలా ఉందన్నమాట. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ అనేవి చాలా ఉన్నాయి. మేబీ చాలామంది కలిసి జర్నీ చేసినవి ఉన్నవి, లేకపోతే లాంగ్ డ్రైవ్కి వెళ్ళినవి ఉన్నవి, ఎక్కడన్నా పర్సనల్ కలిసినవి ఉన్నవి, ఇలాంటివి చాలా మెమరీస్ అనేవి ఉన్నాయి. ఆ మెమరీస్ అన్నీ కూడా మళ్ళీ మీతో అలా టైం స్పెండ్ చేయాలి అన్న ఫీలింగ్ అనేది ఎప్పుడు అవకాశం వస్తుందా అని చెప్పి మీ పార్ట్నర్ కూడా చాలా వెయిట్ చేస్తున్నారు. ఆ అవకాశం కోసమే వెయిట్ చేస్తున్నారు. Can't trust you anymore, you are a liar. మీరేమనుకుంటున్నారంటే లేదు, వీళ్ళు నన్ను మోసం చేసి మాత్రమే మీరు మా లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు, వీళ్ళు నన్ను మోసం చేసే వచ్చారు, మోసం చేయడానికే నా లైఫ్లోకి వచ్చారని అనుకుంటున్నారు. There is no one before and after, you are only the one. కానీ మీ పార్ట్నర్ ఏంటంటే మీ ప్లేస్ ఏదైతే ఉందో, మీరు మీకు వాళ్ళు ఇచ్చిన ప్లేస్ అనేది లైఫ్లో మళ్ళీ ఎవ్వరికి కూడా ఇవ్వడం లేదు. ఎందుకంటే వాళ్ళు ట్రూగా love చేశారు. అదేవిధంగా ఇప్పుడు ఎంత ప్రేమ అయితే ఉందో ఇప్పటికే అంతే ప్రేమ. మేబీ వాళ్ళు మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, వాళ్ళంతటి వాళ్ళే దూరంగా ఉండొచ్చు, కానీ మీ మీద ఉన్న ప్రేమ ఉంది చూడండి, అది మాత్రం ఎక్కడికి వెళ్ళలేదు. ఆ ప్రేమ అనేది ఎప్పటికీ కూడా అలానే ఉంటుంది. మీ ప్లేస్లో ఎవ్వరూ కూడా రీప్లేస్ చేయలేరు వాళ్ళ లైఫ్లో. అంతే, అంత ఇష్టం మీరంటే వాళ్ళకి. I will not explain myself, I know I am the right. మీరు ఏంటంటే వాళ్ళు ఉన్న సిచ్యువేషన్ మీకు చెప్పారనుకోండి, మీరు అర్థం చేసుకోవడం పక్కన పెడితే, మీరు వాళ్ళతో గొడవ పడి పెద్ద ఇష్యూ చేసేసి అనవసరంగా మిమ్మల్ని హర్ట్ చేసుకుంటారు. కొంతమంది కోపంలో ఏదో ఒకటి పిచ్చి పిచ్చి పనులు చేస్తారు. ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకుని మాత్రమే వాళ్ళు మీకు చెప్పకుండా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళడం అయితే జరిగింది. Patience, I will always wait for you till my end of life. కానీ మీరు కూడా ఇప్పుడు కొంచెం రియలైజ్ ఉన్నప్పుడు ఎప్పుడు గొడవ పడుతూ వాళ్ళని ఏదో ఒకటి అంటూ ఇబ్బంది హర్ట్ అయ్యే విధంగా మాట్లాడుతూ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో పెట్టుకునేది మీరే. బ్లాక్ చేసుకోవడము, మళ్ళీ అన్బ్లాక్ చేయడము, వాళ్ళు బతిలాడుతుంటే తీయడము, ఇట్లా చేసుకున్నది మీరే. కానీ ఇప్పుడు ఏంటంటే వెయిట్ చేస్తున్నారు. ఉన్నప్పుడు అట్లయిపోయింది, ఉన్నప్పుడు నా వెంట పడినా నేను పట్టించుకోలేదే, నేను ఎన్నిసార్లు బ్లాక్ చేసుకున్నా, నేను ఎన్నోసార్లు వద్దంటున్నా కూడా తిడుతున్నా కూడా నా వెంటే మా పడ్డవారు ఇప్పుడు ఎందుకు నాతో మాట్లాడడం లేదు, అనవసరంగా ఉన్నప్పుడు నేను రిలేషన్ సరిగ్గా చూసుకోలేదేమో, వస్తారు మళ్ళీ నా మీద ప్రేమ ఉంది కాబట్టి కంపల్సరీ వస్తారు, రావాలన్న ఉద్దేశం అయితే మీకుంది మీ పార్ట్నర్ గురించి. Confusion, I am in dilemma whether it's yes or no. And మీరు ఏమనుకుంటున్నారంటే కాసేపు ఏమో వాళ్ళు నన్ను మోసం చేసి చీట్ చేసేసి వెళ్ళిపోయారన్న ఫీలింగ్ కాసేపు ఉంటే, కాసేపు ఏమో లేదు నేను ఒకప్పుడు చాలా ప్రేమ చూపించారు నాకు, నేను ఎన్నిసార్లు కోపంతో బ్లాక్ చేసుకున్నా, కట్ చేసినా, ఎన్ని చేసినా కూడా ఎంతో పేషెన్సీతో ఓపికతో నా దగ్గర ఉన్నారు కాబట్టి మంచి వాళ్ళే మళ్ళీ తిరిగి వస్తారు. మేబీ ఏదైనా సిచ్యువేషన్ ఉండి ఉంటుంది, రాలేని సిచ్యువేషన్, దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్ ఉండి ఉంటుంది, అందుకే దూరంగా ఉన్నారేమో అన్న ఫీలింగ్లో కూడా మీరు ఆలోచిస్తారు. మీరు ఏంటంటే కొంచెం డ్యూయల్ మెంటాలిటీ అనమాట.
మైండ్ అనేది స్టెబిలిటీ లేని పర్సన్స్ మీరు. కాసేపు పాజిటివ్గా ఆలోచిస్తారు, కాసేపు నెగిటివ్గా ఆలోచిస్తారు. ఎందుకంటే ఆ పెయిన్ అనేది ఇప్పటివరకు మీ పార్ట్నర్ దూరంగా ఉన్నది. మేబీ చాలా రోజుల నుంచి మీ లైఫ్లోకి వచ్చిన దగ్గర నుంచి మీ పార్ట్నర్ మాట్లాడకుండా వన్ డే కూడా ఉన్నది లేదు. అలాంటిది కొన్ని రోజుల నుంచి మీరు మాట్లాడకపోవడం వల్ల, కొన్ని నెలల నుంచి మాట్లాడకపోవడం, మీరు ఏం చేస్తున్నారు అనేది మీరు అది ఆ గ్యాప్, ఆ డిస్టెన్స్ అనేది తీసుకోలేకపోతున్నారు అనమాట. ఆ పెయిన్ అనేది తీసుకోలేకపోతున్నారు. I love you so much, ready to break my heart. So మీరు నేను కూడా నిన్ను ఇంత ఇష్టపడుతున్నా కదా, మరి నన్ను నన్ను ఎందుకు దూరం పెడుతున్నావు, ఎందుకు నా లైఫ్లో ఒకప్పుడు నేను ఎంతో ఇంపార్టెంట్ అని నేను వద్దంటున్నా కూడా నా దగ్గరికి వచ్చి కాల్ చేసిన అమ్మాయి కాల్ చేసిన మెసేజ్ చేసిన లిఫ్ట్ చేయకపోయినా కూడా పదే పదే మళ్ళీ కాల్ చేయడం, మెసేజ్లు చేయడం, మాట్లాడమని బతిలాడుకోవడం, నువ్వే నాకు ఇంపార్టెంట్, నా లైఫ్లో నా పేరెంట్స్ కూడా అవసరం లేదు, నువ్వే నాకు ఉంటే చాలా అనుకున్న మీ పర్సన్ ఇప్పుడు మీరు ఇంపార్టెంట్ కావట్లేదంటే వాళ్ళ సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి. సో మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. You stole my heart at first sight, handle with care. అంటే మీరు మీ రిలేషన్ కూడా ఎక్కువ రోజులు ఉండి ప్రపోజ్ చేసుకోవడము, మీరు వాళ్ళ వెనకబడటము, వాళ్ళు మీ వెనకాల పడటము ఇలాంటివి జరిగినాయి కాదు. love ఎట్ ఫస్ట్ సైట్ లాగా వచ్చిన రిలేషన్ అనమాట. అండ్ marriage కమిట్మెంట్ దాకా కూడా వెళ్ళాలన్న ఉద్దేశంతో మీరు ఈ లైఫ్లోకి, రిలేషన్లోకి వచ్చారు. Fresh start, I am in love with you will be maybe తొందరలోనే మళ్ళీ ఎవరైతే marriage అయితే అవ్వని వాళ్ళు ఉంటారో వాళ్ళకి మళ్ళీ marriage కమిట్మెంట్ ఇస్తారు. మీ లైఫ్లోకి మళ్ళీ మీ ఫ్రెష్గా రీస్టార్ట్ చేస్తారు. మీ ప్రా పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో తన ప్రాబ్లం, తన సైడ్ నుంచి ఉన్న రెస్పాన్సిబిలిటీస్ కానీ ప్రాబ్లమ్స్ కానీ అన్నీ కూడా తను క్లియర్ చేసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. Heart beat, you are you are my oxygen, impossible to stay alive without you. ఎందుకంటే మీ పార్ట్నర్ మీరు ఎంతైతే బాధపడుతున్నారో మీ పార్ట్నర్ దానికి రెట్టింపు బాధపడుతున్నారు. ఎందుకంటే మీతో మాట్లాడకుండా ఉండడం అనేది తనకు కూడా అంతకన్నా ఎక్కువ పెయిన్ అనేది ఇస్తుంది కాబట్టి. ఎందుకంటే మీరు మాట్లాడకుండా, మీరు మాట్లాడకపోయినా రోజు మీ ఫొటోస్ చూసుకోవడము, మీ డీపీ చూడడము, మీ లాస్ట్ సీన్ చూసుకోవడము, మీరు ఎలా ఉన్నారని తెలుసుకోవడము, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అవన్నీ కూడా తెలుసుకోవడం అనేది ఎప్పుడు చేస్తూనే ఉంటారు. స్పైయింగ్ చేసి మిమ్మల్ని గమనిస్తూనే ఉంటారు. మీకు ఏమైనా ప్రాబ్లం అయ్యిందా, ఎలా ఉన్నారు ఏంటి అని మీకు తెలిసిన వాళ్ళ ద్వారా కానివ్వండి, వాళ్ళకి తెలిసిన వాళ్ళ ద్వారా కానివ్వండి, ఒకవేళ మీ ఇద్దరి మధ్య ఎవరు కమ్యూనికేషన్ చేసే వాళ్ళు లేకపోతే కనుక మీ సోషల్ మీడియా ద్వారా, తెలుసుకోవడము, లాస్ట్ సీన్లో చూడడము, పాస్ట్లో జరిగిన మీ మెసేజెస్ చదువుకోవడము, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు మీ పార్ట్నరు. సో మీరే అనుకుంటున్నట్టు మీ పార్ట్నర్ అయితే మోసం చేసి వెళ్ళలేదు, మోసం చేసి మీ లైఫ్లోకి రాలేదు. సో చూద్దాము మీరు ఎందుకు ఇప్పుడు ఇంపార్టెంట్, ఒకప్పుడు మీరు చాలా ఇంపార్టెంట్ అనుకున్న పర్సన్కి ఇప్పుడు మీరు ఎందుకు ఇంపార్టెంట్ అవ్వలేదని ఫీల్ అవుతున్నారు. The fool, the moon, five of wands, ace of swords, four of swords, king of swords, six of swords, two of wands, seven of pentacles, king of cups, four of pentacles, two of cups, page of pentacles, seven of pentacles. మీరు ఏంటంటే మీరు ఇమాజినేషన్లో ఉన్నారు, లేదు వాళ్ళు వేరే థర్డ్ పార్టీ రిలేషన్లో ఉండిపోయారు, లేకపోతే వాళ్ళ లైఫ్లో వేరే థర్డ్ పర్సన్ ఎవరో వచ్చేసారు, అందుకే నా లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు, వేరే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడము, వేరే వాళ్ళతో కమిట్మెంట్ ఇవ్వడము, లేకపోతే వేరే వాళ్ళకి పరిచయం అవ్వడము జరిగింది, అందుకే నా లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు, వాళ్ళు వేరే వాళ్ళతో రిలేషన్లో ఉన్నారు, వేరే వాళ్ళతో అంటే వాళ్ళ లైఫ్లో ఆపోజిట్ అంటే వేరే పర్సన్ థర్డ్ పార్టీ ఎవరో వచ్చారన్న ఫీలింగ్లో మీరు ఉన్నారు. కానీ రీజన్ అయితే అది కాదు, వాళ్ళకున్న రెస్పాన్సిబిలిటీస్ వల్ల మాత్రమే. వాళ్ళ జెన్యున్గా ఉన్న పర్సన్స్ ఏవో, మీరు ఎంతైతే జెన్యున్గా ఉన్నారో వాళ్ళు కూడా ఎంతకన్నా ఎక్కువ జెన్యున్గానే ఉన్నారు. వాళ్ళు మీరు మాటలు కోపంగా ఉండొచ్చు, మీ మనసు చాలా మంచిదని చెప్పి వాళ్ళకి తెలుసు. ఎందుకంటే మీ పార్ట్నర్కి ప్రజెంట్ కొన్ని రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళ లైఫ్లో కొంచెం సైలెంట్గా స్ట్రక్ అయిపోయి ఉన్నారు అంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. కొన్ని గొడవల్లో ఇరుక్కోవడము, అనవసరంగా ఏదో ఇష్యూస్లో ఇరుక్కోవడం కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్లో గొడవలు రావడం కానివ్వండి, రెస్పాన్సిబిలిటీస్ వల్ల కానివ్వండి, దేంట్లోనూ కొంచెం స్ట్రక్కింగ్ మోడ్లో ఉన్నారు వాళ్ళు. ఏదో ఇన్వెస్ట్ చేసి రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేయడం కానివ్వండి, లేకపోతే ఎవరికన్నా వీళ్ళ మంచితనాన్ని వేరే వాళ్ళు నెగిటివ్గా తీసుకుని వాళ్ళది నెగిటివ్ ఎనర్జీస్ ఇవ్వడం వల్ల కానివ్వండి, ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడం వల్ల కానివ్వండి, దానివల్ల మాత్రమే వాళ్ళు దూరంగా ఉండాల్సి వచ్చింది. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో ఎలా అయిపోయిందంటే అసలు ఎటు కదలేని సిచ్యువేషన్ అయిపోయింది అనమాట. సో అనవసరంగా మీకు టైం ఇవ్వకపోయినా, ఆ కోపంలో మీతో ఏదైనా అన్నా కూడా మీరు హర్ట్ అవుతారు. ఆ హర్ట్ అవ్వడం, బాధ పెట్టడం తనకి ఇష్టం లేదు కాబట్టి మాత్రమే వాళ్ళు మీ లైఫ్లో నుంచి దూరంగా ఉన్నారు. అది కూడా పాస్ట్లోకి వెళ్ళారు అంతే తప్ప కంటి కంటిన్యూస్గా మీతో మాట్లాడొద్దని కానీ మీతో మళ్ళీ రావద్దని కాదు. మీరంటే వాళ్ళకి చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే మీరు ఎంతైతే ఇష్టపడుతున్నారో మీ పార్ట్నర్ని, మీ పార్ట్నర్ కూడా మిమ్మల్ని అంతే ఇష్టపడుతున్నారు. ఇప్పుడున్న పొజిషన్లో సైలెంట్గా కామ్గా ఉన్నారు అంటే రీజన్ అయితే వాళ్ళ ప్రాబ్లమ్స్ వల్ల మాత్రమే. ఎందుకంటే వాళ్ళు కూడా చాలా ట్రై చేస్తున్నారు ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ అని, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అవ్వనివ్వండి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అవ్వనివ్వండి, వాళ్ళ పరంగా వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేయాలో ఈ రిలేషన్లోంచి మళ్ళీ రీయూనియన్ అవ్వడానికి, ఫ్రెష్గా స్టార్ట్ అవ్వడానికి అంత ట్రై చేస్తున్నారు. ఎందుకంటే ఈ రెస్పాన్సిబిలిటీస్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఎంత తొందరగా వాళ్ళు క్లియర్ చేసుకోగలిగితే అంత తొందరగా మళ్ళీ మీ దగ్గరికి రాగలరు, మీతో మాట్లాడగలరు, మళ్ళీ మీతో న్యూగా మాట్లాడి సర్ది చెప్పి మీకు నచ్చ చెప్పి మీ లైఫ్లోకి మళ్ళీ ఎమోషన్స్ అండ్ ప్రేమ అనేది కోరుకుంటున్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. అంతేకాని ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా వేరే ప ఎవరో థర్డ్ పర్సన్ రావడం వల్లనో, లేకపోతే వాళ్ళ లైఫ్లో వేరే ఆపోజిట్ జెండర్ వాళ్ళ లైఫ్లో ఉండడం వల్ల, వేరే రిలేషన్లో ఉండడం వల్ల వాళ్ళు స్ట్రక్ అయిపోలేదు, వాళ్ళు సైలెంట్గా ఉండలేదు. వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టకూడదు, వాళ్ళ సిచ్యువేషన్కి మిమ్మల్ని అనవసరంగా బాధ పెట్టడము, మీ రిలేషన్ని ఇంకా బ్రేకప్ వరకు తీసుకెళ్ళిపోవడం కానివ్వండి, అలా చేయకూడదన్న ఉద్దేశంతోనే వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. మీకు అంత టైం ఇవ్వకపోవడానికి, మాట్లాడకపోవడానికి కానివ్వండి, సిచ్యువేషన్ అనేది బాగాలేదు కాబట్టి మాత్రమే. అంతేగాని మీరు ఇష్టం లేదని కాదు, మీతో మాట్లాడకూడదని కాదు, మీరు రిలేషన్లో ఉండకూడదని కాదు, మూవ్ ఆన్ అయిపోవాలని కూడా కాదు. వాళ్ళ సిచ్యువేషన్స్ అలా ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకుని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వాళ్ళు సాల్వ్ చేసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనే ఉద్దేశం అయితే ఉంది. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాళ్ళకి, కొంతమందికి షూరిటీగా ఉండడము, లేకపోతే అప్పులు ఇవ్వడం కానివ్వండి, లేకపోతే ఎవరి దగ్గర అప్పు తీసుకోవడం కానివ్వండి, లేకపోతే వేరే వేరే విషయాల్లో కొంచెం స్ట్రక్ అవ్వడము, ఫ్యామిలీ విషయాల్లో కానివ్వండి, ఈ డిస్టర్బెన్సెస్ అన్నిటి వల్ల మాత్రమే వాళ్ళు మీ లైఫ్లో నుంచి దూరంగా ఉండడం అయితే జరిగింది. అంతేకాని వాళ్ళు మిమ్మల్ని మోసం చేయాలన్న ఉద్దేశము వాళ్ళకు లేదు. మళ్ళీ థర్డ్ పార్టీ రిలేషన్లోనూ లేరు, వాళ్ళు వేరే రిలేషన్లోకి వెళ్ళలేదు. వెళ్ళిందల్లా ఓన్లీ వాళ్ళ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకోవడానికి మాత్రమే వెళ్ళారు. వాళ్ళ ప్రాబ్లం క్రియేట్ చేసుకునే టైంలో మిమ్మల్ని ఎక్కడ హర్ట్ చేస్తారో వాళ్ళ కోపం అండ్ అగ్రెసివ్నెస్కి, అంటే ఎవరికైనా కూడా వాళ్ళ భయపడితే కోపం ఉన్న పర్సన్ కాదు, ముఖ్యంగా మీ విషయంలో అసలు కోపం అనేది రాదు వాళ్ళకి. కానీ మీ విషయంలో కోపం రాకపోయినా ఎక్కడ మిమ్మల్ని బాధ పెట్టాల్సి వస్తుందో అన్న ఉద్దేశంతోనే కామ్గా దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్ అయితే వాళ్ళకి ఏర్పడింది అనమాట. సో అందుకనే వాళ్ళు ప్రజెంట్ మీరు ఇంపార్టెంట్ కాదు, ఒకప్పుడు ఇంపార్టెంట్ అయ్యారు ఇప్పుడు ఇంపార్టెంట్ కాదు అని మాత్రం కాదు, వాళ్ళకి ఎప్పుడూ కూడా మీరు ఇంపార్టెంటే. సరే చూద్దాం బాబా ఏం గైడెన్స్ ఇస్తారో మీ పార్ట్నర్ విషయంలో. జీవన గ్రంథంలో కొన్ని చెడు అధ్యాయములు ఉండొచ్చు, కానీ మంచిని అనుసరించండి. సో మీ పార్ట్నర్కి మీకు మధ్య మధ్య రిలేషన్ అనేది కొన్ని కొన్ని టైంలో బ్యాడ్ సిచ్యువేషన్స్ వస్తాయి. ఎప్పుడూ లైఫ్ అంతా ఒకేలాగా ఉండదు కదా. మీ ఆందోళనలు, భయాలు, కోపాలు, బాధలు, అసూయ మరియు రోగములను నా ధునిలో ఆహుతి చెయ్యి. సామరస్యము మన శరీ మనసు, శరీరము, ఆత్మల యొక్క సామరస్యంగా ఉండనివ్వండి. ఇది అన్ని తత్వములకు సమన్వయపరుస్తుంది. జ్ఞానము మరియు వివేకము నుండి మనసును స్వతంత్రంగా ఉంచుకో. సో మీకు ఏదైతే మీ పార్ట్నర్కి సంబంధించి మీకు ఏవైతే భయాలు ఉన్నాయో, మూవ్ ఆన్ అయిపోయారేమో, వేరే వాళ్ళతో రిలేషన్లో ఉన్నారేమో, కోపము, అసూయ ఇవన్నిటిని కూడా తుడిచేసి ధునిలో ఆహుతి చేయండి, క్లియర్ చేసేసుకోండి. మీ పార్ట్నర్ మీ లైఫ్లో వచ్చిన దగ్గర నుంచి మీతో ఎలా ఉన్నారు అనేది ఆలోచించుకోండి. నిజంగానే వాళ్ళు మోసం చేసే పర్సన్ కాదా అనేది ఆలోచించుకోండి. ఆలోచించుకుని వెయిట్ చేయండి. ఏవైతే బాధలు అనిపిస్తున్నాయో, ప్రాబ్లమ్స్ అనిపిస్తున్నాయో వాటన్నిటిని కూడా బాబా మీద భారం వేసి ధునిలో ఆహుతి చేయండి. జీవన గ్రంథము జీవన గ్రంథములో కొన్ని చెడు అధ్యాయంలో ఉండవచ్చు, కానీ మంచి అనుసరిస్తుంది. అంటే మన లైఫ్లో ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా కొన్ని బ్యాడ్ సిచ్యువేషన్స్ జరుగుతూ ఉంటాయి. బ్యాడ్ సిచ్యువేషన్ జరిగినంత మాత్రాన మన లైఫ్ అంతా బ్యాడ్గా ఉంటుందని కాదు. కొన్ని కొన్ని సిచ్యువేషన్లు మన టైం బాగోలేనప్పుడు, మన పార్ట్నరు మన లైఫ్లోకి వచ్చినప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నామో లైఫ్ అంతా కూడా మనకు నచ్చినట్టుగా ఏది కూడా మన దగ్గరికి రాదు కదా. మనమే జాబ్ చేసుకోవాలన్నా మనమే ఆఫీస్కి వెళ్ళాల్సి వస్తుంది, వర్క్ చేయాలన్నా మనమే వెళ్ళాల్సి వస్తుంది, కష్టపడాలన్నా మనమే, ఫుడ్ కావాలన్నా కూడా మార్కెట్కి వెళ్ళి మనం తెచ్చుకోవాలి. కానీ ఏదైనా కూడా కష్టపడితేనే వచ్చింది. ఎప్పుడు కూడా లైఫ్ ఒకే రకంగా ఉండదు. సో ఎప్పుడైతే మనం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నామో నా లైఫ్ ఇంతే అని డిసప్పాయింట్మెంట్ అయ్యి మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకుండా ఎప్పుడూ కూడా లైఫ్లో గుడ్ ఆర్ బ్యాడ్ ఎప్పుడు ఆల్టర్నేట్గా వస్తూనే ఉంటాయి. ఎప్పుడు లైఫ్ గుడ్గాను ఉండదు, ఎవరి లైఫ్ కూడా బ్యాడ్గాను ఉండదు. సో గుడ్ తీసుకోగలిగినప్పుడు బ్యాడ్ని కూడా యాక్సెప్ట్ చేయగలగాలి, లైఫ్లో ముందుకు వెళ్ళడానికి స్ట్రాంగ్గా ఉండాలని బాబా చెప్తున్నారు.
మనసు, శరీరము, ఆత్మల యొక్క సామరస్యముగా ఉండనివ్వండి. ఇది అన్ని తత్వములకు సమన్వయపరుస్తుంది. ఎప్పుడు కూడా మీరు డ్యూయల్ మెంటాలిటీతో ఆలోచించుకుని మీ పార్ట్నర్ గురించి నెగిటివ్గా థింక్ చేసే కన్నా మీలో ఉన్న ఏదైతే కోపము, బాధ, అన్నిటిని తత్వాలు మనలో ఉన్న ఏవైతే సెవెన్ చక్రాస్ని కూడా మనము ఎప్పుడు కూడా బ్యాలెన్సింగ్ చేసుకోవాలి. అప్పుడే మన లైఫ్ అనేది మంచిగా ఉంటుంది. జ్ఞానము మరియు వివేకం యొక్క మనసును స్వతంత్రంగా ఉంచుకోండి. ఎప్పుడు కూడా మీరైతే మరీ మెచ్యూరిటీ లేని పర్సన్ అయితే కాదు, మెచ్యూరిటీ ఉంది మీకు. మైండ్ అండ్ మనసు రెండింటిని షార్ప్గా ఆలోచించి మీ పార్ట్నర్ విషయంలో ఆలోచించండి. మనసుతో మాత్రమే తీసుకోకండి, బ్రెయిన్ కూడా యూజ్ చేయండి. రెండింటిని ఆలోచించి వాళ్ళు నిజంగా మిమ్మల్ని మోసం చేస్తారా, వాళ్ళకి మీరు ఇంపార్టెంట్ కాదా అనేది ఆలోచించుకుని వెయిట్ చేయమని చెప్తున్నారు. సో ఇదనమాట. ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. ఇది నా video. Thanks for watching my video.